జై బోలో గణేష్ మహారాజ్కి జై. మీరు చూస్తున్నది ఖైరతాబాద్ గణేశుడు. ఈసారి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమిచ్చాడు. అరవై తొమ్మిది అడుగుల ఎత్తు, ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పుతో శాంతమూర్తిగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల త్రిశక్తి సమేతుడిగా ముస్తాబయ్యాడు. భూమిపైకి గణనాథుడు వచ్చినట్లు చూపే విధంగా భూగోళము, దానిపైన మూడు తలలతో త్రిశక్తి సమేతుడిగా ఐదు తలల నాగసర్పం కింద గణనాథుడు ఉండేలా ఆ దివ్యమూర్తిని రూపొందించారు. ఎనిమిది బాహువులతో ఉన్న గణపతికి కుడివైపున చేతుల్లో అంకుశం, చక్రం, రుద్రాక్షలతో పాటు ఆశీర్వాదం ఇస్తున్నట్లుగా రూపొందించారు. అలాగే ఎడమవైపున చేతుల్లో పాశం, కమలం, గ్రంథంతో పాటు లడ్డూతో స్వామి దర్శనం ఇచ్చారు. వినాయకుడితో పాటు ఆయన పక్కన పూరి జగన్నాథుడు, సుభద్ర బలరాముల సమేతంగా సుందరమూర్తులను ఎనిమిది అడుగుల ఎత్తుతో రూపొందించారు. మరోవైపు పన్నెండు అడుగుల ఎత్తుతో లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామిని అందంగా ముస్తాబు చేశారు. ఎప్పటి మాదిరిగానే గణపతికి ఇరువైపులా ఏర్పాటు చేసే విగ్రహాల్లో కుడివైపున ఆర్యవైశ్యుల కులదేవతగా కన్యకా పరమేశ్వరి అమ్మవారిని పదహైదు అడుగుల ఎత్తుతో నూట రెండు గోత్రాల చెట్టుతో కలిసి అందంగా ముస్తాబు చేశారు. ఎడమవైపున ఖైరతాబాద్ గ్రామదేవతగా పిలుచుకునే గజ్జలమ్మ అమ్మవారిని పదహైదు అడుగుల ఎత్తుతో తయారు చేశారు. ఖైరతాబాద్ గణనాథుడిని ప్రముఖ శిల్పి చిన్నస్వామి రాజేంద్రన్ తయారు చేస్తారు. ఆయన అద్భుత శిల్పకళా నైపుణ్యంతో గణపతిని ఎక్కడి నుంచి చూసినా తమనే చూస్తున్న అనుభూతిని భక్తులు పొందుతుంటారు. ప్రధాన శిల్పి రాజేంద్రన్తో పాటు దాదాపు నూట ముప్పై మంది నిపుణులైన కళాకారులు, కార్మికులు ఈ విగ్రహ తయారీలో పాల్గొన్నారు. నిర్జల ఏకాదశి రోజైన జూన్ ఆరున ప్రారంభమైన గణపతి నిర్మాణ పనులు వినాయక చవితి నాటికి పూర్తవుతాయి. ఆదిలాబాద్ నుంచి వచ్చిన నిపుణులైన కార్మికులు షెడ్డు నిర్మాణాన్ని పూర్తి చేశారు. మచిలీపట్నంకు చెందిన నిపుణులు వెల్డింగ్ పనులను చేశారు. ఒరిస్సా కళాకారులు మట్టితో గణపతిని ముస్తాబు చేయగా, చెన్నైకి చెందిన కళాకారుల బృందం ఫినిషింగ్ పనులు చేశారు. కాకినాడకు చెందిన ఆర్టిస్టులు గణనాథుడికి రంగులు అద్ది అలంకరించారు. దేశవ్యాప్తంగా ఎన్నో కళాఖండాలు తయారు చేసిన రాజేంద్రన్ అతడి బృందంతో కలిసి దాదాపు ఎనభై నాలుగు రోజుల పాటు శ్రమించి వినాయకుడిని ముస్తాబు చేశారు.
గుజరాత్ నుంచి తెచ్చిన బంకమట్టిని స్వామి విగ్రహం తయారీకి ఉపయోగించారు. మట్టితో చేసిన గణపతిని క్రేన్ సహాయంతో లేపి ట్రాలీపై ఉంచి దాదాపు మూడు కిలోమీటర్ల మేరకు భారీ ఊరేగింపు నిర్వహించి అదే క్రేన్ ద్వారా హుసేన్ సాగర్లో నిమజ్జనం చేయడం సంప్రదాయంగా వస్తున్నది. అప్పటి వరకు విగ్రహానికి ఎలాంటి పగుళ్ళు రాకుండా ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకుంటారు శిల్పి రాజేంద్రన్. స్టీలు వెల్డింగ్ అనంతరం చికెన్ మిషన్ను చుట్టి దానిపై నుంచి గోనె బట్ట బంకమట్టితో ఆకారాన్ని చేస్తారు. అనంతరం వరిగడ్డి మట్టిని కలిపిపెట్టి దానిపై సుతిలి తాడుతో చుడతారు. తర్వాత మట్టి, ఇసుక, వరి పొట్టు, సుతిలి పౌడర్ను కలిపి పగుళ్ళు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. తర్వాత సన్నని కూర వస్త్రం పెట్టి దానిపై నుంచి ఫిల్టర్ చేసిన మట్టి పౌడర్తో ఫినిషింగ్ చేస్తారు. ఖైరతాబాద్ గణపతిని దర్శించుకునే వారి సంఖ్య ఏటా పెరుగుతోంది. కోరిన కోర్కెలు తీరడంతో భక్తులు మొక్కులు తీర్చుకుంటూ కానుకలు సమర్పిస్తుంటారు. వినాయక ఉత్సవాల్లో కేవలం పదకొండు రోజుల్లో ఇరవై ఐదు లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పదకొండు రోజుల పాటు ముఖ్యంగా ఆదివారాలు, సెలవు రోజులు చివరి మూడు రోజుల్లో దాదాపు మూడు నుంచి ఐదు లక్షల మంది ఖైరతాబాద్ గణేశుడిని దర్శించుకుంటారని అంచనా వేశారు. వందలాది మంది చిరు వ్యాపారులు ఖైరతాబాద్ గణపతి ఉత్సవాల్లో తమ వస్తువులను విక్రయిస్తూ దాదాపు పది కోట్లకు పైగా వ్యాపారం చేస్తుంటారు. ఖైరతాబాద్ భారీ గణపతికి కనీసం వంద అడుగుల పూలమాల అవసరమవుతుంది. ఒక కండువా వేయాలంటే రెండు డబుల్ ధోవతులను కలిపి కుట్టించాలి. ప్రతిరోజు మహాగణపతి ఎదుట లోక కళ్యాణార్థం హోమం నిర్వహిస్తారు. మీరు చూస్తున్నది ముఖ్యంగా ఖైరతాబాద్ వినాయకుని నిమజ్జనం. చూసి తరించండి. ఒక్కో ఏటా విశిష్ట రూపం. పదకొండు రోజుల్లో ఇరవై ఐదు లక్షల మంది భక్తుల సందర్శనం. డెబ్బై ఒక్క సంవత్సరాలుగా కొనసాగుతున్న మహోత్సవం. భక్తుల పాలిట కొంగు బంగారంగా ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ఖైరతాబాద్ గణేశుని ప్రత్యేకతలు విన్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.